ఆఫ్రికా దేశంలో కాంగోలో రాగి గనిల్లో జరిగిన ప్రమాదం భారీ విషాదానికి దారితీసింది. లువాలాబా ప్రావిన్స్లోని కలాండో రాగి గనుల్లో ఇరుకైన వంతెనపై అకస్మాత్తుగా కాల్పుల శబ్దం వినిపించడంతో భయంతో కార్మికులు పరుగులు తీయగా వంతెన ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఈ దుర్ఘటనలో ఇప్పటి వరకు ముప్పై రెండు మంది మరణించినట్టు అధికారులు వెల్లడించగా, మరికొందరి పరిస్థితి విషమంగా ఉండడంతో మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందన్నారు. రాయిటర్స్ సమాచారం ప్రకారం మొత్తం నలభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తుంది. ఈ గనుల్లో పదిహేను నుంచి ఇరవై లక్షల మంది జీవనం సాగిస్తున్నప్పటికీ భద్రత ప్రమాణాలు లేకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. సంఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా, మొత్తం దేశాన్ని కలిచివేసిన ఈ గని ప్రమాదం ఈ ఏడాదిలో కాంగోలో జరిగిన అతిపెద్ద దుర్ఘటనగా నమోదైంది. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఆర్ఎల్ఆర్ టీవీ.